ఓం నమ ఓం నమో నారాయణయ నరదృష్టి కర్మ నివారణ కర్మ సంచకర్మ ప్రారంధకర్మ నివారణ సకల దోష दग्ध तुलाबारकालभैरवयै नमो नमः प्रथमं शैलपुत्री द्वितीयं ब्रह्मचारिणी तृतीयं चन्द्रघण्टिका कूष्माण्डेति चतुर्थं पञ्चमं स्कन्दमातेषु षष्टमं कात्यायनि च सप्तमं कालरात्रि अष्टमं महागौरी नवमं सिद्धिरात्रि శ్రీ రాజరాజేశ్వరీ దేవ్యై నమోస్తుతే హరిహి ఓ మా ఛానల్కి స్వాగతం చూస్తున్న వీక్షకులకు ప్రేక్షకులకు ప్రియ కాళభైరవ భగవద్బంధులకి స్వాగతం పలుకుతూ మమ్మల్ని ఎంతగానో ఆదరిస్తూ ఉండబడినటువంటి ప్రియ సోదరా సోదరి మనులకు స్వాగతం పలుకుతూ అందరికీ ముందస్తుగా విజయదశమి పండగ శుభాకాంక్షలు అమ్మవారి యొక్క ఆశీస్సులు ఉంటే మనకు అన్నీ ఉన్నట్లే కనుక అమ్మను స్మరిద్దాం అమ్మను ధ్యానిద్దాం ప్రకృతితో మమేకమైనటువంటి అమ్మవారిని శాఖాంబరి స్వరూపంలో పూజ చేసుకుందాం జీవనాన్ని అద్భుతమైన ఆనందకరమైన జీవితానికి స్వాగతం పలుకుదాం ఒకటో తారీఖు పదో నెల రెండు వేల ఇరవై నాలుగు నుండి పదహైదు పది రెండు వేల ఇరవై నాలుగు వరకు పుట్టినటువంటి వారందరికీ కూడా ముందస్తుగా జన్మదిన శుభాకాంక్షలు గతంలో వివాహం చేసుకున్న వారికి వివాహ వార్షికోత్సవ శుభాకాంక్షలు ద్వాదశ రాశుల్లో గ్రహ గమనాల్ని ఒకసారి వీక్షింపచేద్దాం వృషభ రాశిలో దేవగురు బృహస్పతి సంచార స్థితి విశేషంగా మిథున రాశిలో కుజభగవానుడు స్థితి కన్యరాశిలో రవి బుధ కేతు సంచార స్థితి మూడు గ్రహాలు కలిపి బుధాదిత్య రాజయోగం చేత కన్యరాశిలో స్థితి తులారాశిలో శుక్రభగవానుడు స్వక్షేత్ర సంచార స్థితి కుంభరాశిలో శని భగవానుడు స్వక్షేత్ర తిరోగమన సంచార స్థితి మీనరాశిలో రాహు సంచార స్థితితో ద్వాదశ రాశులలో గ్రహ గమనాలు ఈ విధంగా ఉన్నాయి కన్యరాశి వారు మహాలయాల అమావాస్య సందర్భంగా ఎలాంటి విధి విధానాలు పాటించాలో ఈ వీడియోలో సవిరంగా సంపూర్ణంగా తెలుసుకుందాం కన్యరాశిలో ఏ ఏ నక్షత్రాలు వస్తాయనగా ఉత్తరా నక్షత్రంలోని రెండు మూడు నాలుగు పాదాలు నక్షత్రంలో నాలుగు పాదాలు చిత్తానక్షత్రంలోని ఒకటి రెండు పాదములు కలిపితే కన్య రాశి అవ్వడం జరుగుతుంది చాలామందికి పుట్టినటువంటి కాల సమయంలో డేట్ ఆఫ్ బర్త్లు సక్రమంగా లేనటువంటి కరణం వలన పేరు యొక్క మొదటి అక్షరాన్ని అనుసరిస్తూ ఆ రాశిని తెలుసుకొని ప్రయత్నం చేద్దాం టో పా పీ పు ష ఠ పే పో అక్షరాల వారందరూ కన్యరాశి జాతకులే కన్యరాశి యొక్క అధిపతి బుధ భగవానుడు ఈ అమావాస్య మహాలయాల అమావాస్య అవడం అందులో బుధవారం అవడం ఉత్తరా నక్షత్రము అందులో హస్తానక్షత్రము కన్యరాశిలోనే సంచారం చేయడం వలన కన్యరాశి వారు తప్పక పాటించాల్సినటువంటి విధి విధానం ఏమిటై అనగా గతించినటువంటి వారి యొక్క పితృదేవతలకు మీ కుల వంశ ప్రాంత ఆచారంగా కార్యక్రమం ఏర్పాటు చేసుకొని నవధాన్యాలను అన్ని కేజీంబావుని ఏర్పాటు చేసుకొని బ్రాహ్మణుడికి దానం ఇవ్వడం కానీ గోమాతకు ఆహారాన్ని ఏర్పాటు చేయడం కానీ అలాగే పక్షులకు ఆహారాన్ని వేయడం కుదరలేదు ప్రవహించే నీటిలో ఈ ధాన్యాన్ని వేయడం వలన పితృదేవతలు వీటిని స్వీకరించి వారికి అద్భుతమైన ఐశ్వర్యం ఆనందం కలుగునుగాక అని చెప్పి ఆశీర్వదించడం అంటే కాకి రూపంలో కుక్క రూపంలో చాప రూపంలో బ్రాహ్మణ రూపంలో గోమాత రూపంలో స్వీకరించి వారికి మంచి ఆశీర్వచనం కలుగుతుంది అని చెప్పి గమనించాలి అలాగా రాశిలోనే బుధాదిత్య రాజయోగం రాశిలోనే కేతు సంచార స్థితి ఉండడం వలన ప్రభుత్వ అధికారులతో ప్రైవేట్ రంగంలో ఉండబడిన వారందరితో ప్రేమపూర్వకమైన వాతావరణంగా ఉండగలగాలి దయచేసి వాగుడు వాగొద్దు మితిమించినటువంటి సుతిమించిన మాటలు మాట్లాడడం వలన అనేక రకాల ఇబ్బందికి మీ యొక్క సమస్యకు మీరే కేంద్ర బిందువులు అవుతారు అని చెప్పి గమనించాలి రెండవ స్థానంలో శుక్రుడు స్వక్షత్రకారకుడు అవ్వడం వలన గృహాలు వాహనాలు క్రయ విక్రయాలు యోగదాయకం అని చెప్పి గమనించాలి ఆరవ స్థానంలో శని భగవానుడు సంచారం చేయడం వలన కొద్దిపాటి ఆందోళన రుణ సమస్య శత్రు సమస్య రోగ సమస్య నిద్రలేని రాత్రులు గడిపే పరిస్థితి చాలా అధికంగా ఉంటుందని చెప్పి గమనించాలి సప్తమంలో రాహు భార్యాభర్తల మధ్య మూడో వ్యక్తుల యొక్క ప్రమేయాలు ఇబ్బందులు ప్రేమికుల మధ్య ఆటంకాలు ఉండబడిన పరిస్థితి చాలా అధికంగా ఉంటుందని చెప్పి గమనించాలి భాగ్యస్థానంలో దేవగురు బృహస్పతి సంచారం చేయడం వల్ల అన్యోన్యత గురు యొక్క ఆశీర్వచనం తల్లిదండ్రుల యొక్క సేవ ఆధ్యాత్మికత తీర్థయాత్ర కార్యక్రమాలలో ధర్మ మార్గాన్ని అనుసరించగలిగితే మంచి కాలము అని చెప్పి గమనించాలి రాజ్యస్థానంలో కుజభగవానులు ఉండడం వలన కష్టపడి పనిచేయడం వలన ప్రమోషన్స్ బ్యాంకు యొక్క లావాదేవీలు స్థిరచరాస్తులు కన్యరాశి వారి సొంతం అవ్వడానికి చాలా అవకాశాలు ఉన్నాయి కనుక స్వయం వృత్తులు సేవారంగాలు హోటల్ వ్యాపారస్తులు ఆహార ఉత్పత్తులు చిన్న చిన్న ఆహార ఉత్పత్తులు టిఫిన్ సెంటర్స్ నడిపించేవారు సాఫ్ట్వేర్ హార్డ్వేర్ ఉద్యోగస్తులు వ్యవసాయ సోదరీ సోదరీమణులు గృహ భవన నిర్మాణ కార్యక్రమం చేసేవారు మార్కెటింగ్ రంగంలో ఉండబడిన వారికి కొద్దిపాటి పట్టుదలగా పనిచేయగలిగితే ఆనందం ధనం కన్యరాశి వారి సొంతం అని చెప్పి గమనించాలి అక్టోబర్ మాసంలో ముఖ్యమైనటువంటి పండుగల గురించి క్లుప్తంగా సవిరంగా సంపూర్ణంగా తెలుసుకుందాం రెండవ తారీఖు పదో నెల రెండు వేల ఇరవై నాలుగు భాద్రపద మాస కృష్ణపక్ష అమావాస్య బుధవారము సాక్షాత్గా హరిహర సుతుడైనటువంటి అయ్యప్ప స్వామి వారి యొక్క జన్మ నక్షత్రము విఘ్నేశ్వర స్వామి వారి యొక్క జన్మ నక్షత్రము కారణం చేత అదే కాకుండా మహాలయాల అమావాస్య అంటారు అంటే మనకు బహుళపక్షము ప్రారంభం అయినప్పటి నుండి అమావాస్య వరకు గతంలో గతించినటువంటి మన పెద్దలు వారు ఏ తిది రోజైతే చేశారు లేకుంటే ఏ రోజైతే చేశారో మనము ఆ రోజును గుర్తుపెట్టుకొని వారికి స్వయంపాక కార్యక్రమాలను మన సనాతన సాంప్రదాయము మన ఆచార వ్యవహారాలు ప్రాంతాలను బట్టి వాళ్ళను పెద్దవాళ్ళను తృప్తిపరచడం కోసం ఏమేమి కార్యక్రమాలు చేస్తామో చేయాలి అలా పరిశ్రమ ప్రభావం చేత కుదరలేనటువంటి వారందరికీ ఈ యొక్క అమావాస్య తిది ఎందున తప్పకుండా ఆ గతించిన వారిని స్మరించుకొని వారి ఆత్మ తృప్తి కోసమే ఏదైతే కార్యక్రమాలు చేస్తామో మనకు వారి యొక్క ఆశీస్సులు ఉంటాయి అలాగనే బ్రాహ్మణుడి కానీ స్వయంపాకం దానం ఇవ్వడము గోమాతకు పచ్చడి గడ్డిని తౌడు లాంటివి ఏర్పాటు చేయడము క పక్షులకు అనగా కాకులకు ప్రత్యేకంగా అన్నం వండి వాళ్ళ పేరు మీద ఏర్పాటు చేయడము బీదలకు ఆహారాన్ని ఏర్పాటు చేయడము సునకపు మహారాజులకు అనగా కుక్కలకు దానం చేయడం వలన గతించిన వారు ఆ రూపంలో వచ్చి వారు స్వీకరించి మనల్ని ఆశీర్వదించి వెళ్తారు అనేటువంటిది సనాతన ధర్మం చెప్తుంది కనుక మనం అందరము కూడా గతించిన వారిని స్మరిద్దాం వారి యొక్క ఆశీస్సులు పొందుదాం అలా కుదరలేదు అనుకుంటున్న వారందరూ ఈ నెంబర్ సంప్రదించినట్లయితే మీ యొక్క పెద్దవారి యొక్క గోత్రనామాలను పంపించినట్లయితే మన యొక్క కాళభైరవ స్వామి యొక్క దేవాలయంలో ఏర్పాటు చేయడం జరుగుతుంది కనుక మీ ఈ కార్యక్రమం అంతా కూడా మీకు వాట్సాప్ కాల్ వీడియో కాల్ ద్వారా చూపించడం జరుగుతుందని చెప్పి గమనించగలగాలి ఇంకొంచెం శక్తి కలిగింది కాశీలో ఏర్పాటు చేయడం ఇంకొంచెం వెసులుబాటు కలిగింది మనకు గోకర్ణ క్షేత్రంలో మహాదేవుడి యొక్క ఆత్మ శివలింగం అక్కడ ఉంటుంది కనుక అక్కడ చేసుకోవడం వలన కూడా వారి యొక్క ఆశీస్సులు ఉంటాయని చెప్పి గమనించాలి అలాగ ఈ సంవత్సరం మనము గోకర్ణ క్షేత్రంలో ఇలాంటి కార్యక్రమాలు ఏర్పాటు చేస్తున్నాం ఆసక్తి గలవారు ఈ కింద సంప్రదించి గోకర్ణ క్షేత్రంలో స్వామివారి యొక్క ఆశీస్సులు పొందే ప్రయత్నం చేద్దాం శివుడి యొక్క ఆశీస్సులు అంటే కైలాసం నుంచి తీసుకొచ్చినట్టు మహాలింగం అక్కడ ఉంది కనుక వారి అందరినీ కూడా శివైక్యం చెందిన వారందరినీ కూడా ఆ పరమేశ్వరుడు యొక్క ఆశీస్సులు కోసమే ప్రయత్నం చేద్దామని చెప్పి గమనించాలి అలాగనే ఈ యొక్క మాసం అంతను కూడా అంటే మనకు రెండవ తారీఖు అమావాస్య అయిపోయింది మూడు పది రెండు వేల ఇరవై నాలుగు నాలుగు నుండి దుర్గా శరణవరాత్రి మహోత్సవ కార్యక్రమాలు ప్రారంభమవుతున్నాయి అలాగనే తొమ్మిదవ తారీఖున షష్ఠి బుధవారము మూలా నక్షత్ర సందర్భంగా మూడు సంవత్సరంలో పడినటువంటి చిన్నపిల్లలకు మొట్టమొదటిసారిగా అక్షరాభ్యాసం చేయించాలి అనుకుంటున్న వారందరూ కూడా మహాసరస్వదేవి అలంకారం రోజున చిన్నపిల్లలకి అందరికీ కూడా అక్షరాభ్యాసం చేయించి వారిని పాఠశాలకు పం పంపించినట్లయితే సర్వత్రా అమ్మవారి కాశీలు ఉంటాయని చెప్పి గమనించగలగాలి అలాగనే పదకొండవ తారీఖున అష్టమి దుర్గాష్టమి కాలాష్టమి అని చెప్పుకుంటాం అనగా అష్టమి రోజున ఫ్యాక్టరీలు కర్మాగారాలు వాహనాలు ఇళ్లకు వ్యాపార సంస్థలకు మనము ఆయుధ పూజ చేసి ఒక గుమ్మడికాయను నిమ్మకాయను ఛదింపచేయడము పెరగన్నాన్ని నైవేద్యంగా పెట్టుకోవడం వలన అమ్మవారి కాశీస్సులు పుష్కలంగా ఉంటాయని చెప్పి గమనించగలగాలి అలాగనే పన్నెండవ తారీఖున విజయదశమి పండగ కనుక విజయం కలిగించడం కోసం మనమందరం కూడా ప్రతి సంవత్సరం ఏదో ఒక కార్యక్రమాన్ని దిగ్విజయం పరుచుకోవాలి అనుకుంటున్న వారందరూ కూడా ఆ రోజు అమ్మవారికి పూజ చేసుకొని నమస్కారం చేసుకొని పనులు ప్రారంభించడం వలన జయహో విజయోహో అనేటువంటి శక్తి మనందరికీ కలుగుతుందని చెప్పి గమనించాలి రోజు సాయం సంధ్యాకాల కార్యక్రమంలో సమీవృక్షపు పూజ చేసుకొని ఆ యొక్క బంగారాన్ని తీసుకొని వెళ్ళి అమ్మవారి దగ్గర పెట్టి పూజ చేసుకోవడం తల్లిదండ్రులకు గురువులకు పెద్దలకు సన్నిహితులకు ఇచ్చి వారి ఆశీర్వచనం తీసుకోవడం వలన మనకు సర్వత్రా ఆ అమ్మవారి యొక్క ఆశీర్లు ఉంటాయని చెప్పి గమనించాలి అప్పుడు ఈ మంత్రాన్ని ఉచ్చరింపచేయాలి ఒక తెల్లటి పేపర్ పైన ఎరుపు పెన్ను చేత కానీ పసుపు రంగు పెన్నుతో కానీ ఈ యొక్క మంత్రాన్ని ఉచ్చరింపచేసి ఆ వృక్షదేవత పెట్ దగ్గర పెట్టి నమస్కారం చేసుకొని రావాలి శమైతే పాపం శమి శత్రు వినాశనం అర్జునస్య ధనుర్ధారి రామస్య ప్రియదర్శనం శ్రీ అపరాజితా దేవ్యై నమోస్తుతే అనేటువంటి మంత్రాన్ని ఇరవై ఏడు సార్లు ఉచ్చరిప చేసుకొని అక్కడ అమ్మవారి దగ్గర ప్రదక్షిణ చేసి నమస్కారం చేసుకోవడం వలన రాముడు ఎంతటి విజయాన్ని పొందాడో మనకు కూడా అలాంటి విజయాన్ని ప్రసాదించమని అమ్మవారిని కోరుకుందాం కనుక ఈ అక్టోబర్ మాసంలో అమ్మవారి యొక్క ఆశీస్సుల కోసం కనీసం ఈ తొమ్మిది శరణవరాత్రుల రోజుల ఉప ఆవాసం ఉండడం భగవంతుడు అమ్మవారి యొక్క సేవలో ఉండడం లలిత మా పారాయణి వినడం ఏది మంత్రాన్నైనా ఒక మంత్రాన్ని సాధన చేయడం వలన మనకు అద్భుతమైనటువంటి ఆయుర్ శక్తి కలుగుతుందని చెప్పి గమనించాలి అలాగే ఈ యొక్క మాసంలో ఈ యొక్క దుర్గాష్టమి అంటే ఆ అష్టమి రోజున కాళాభైరవ స్వామి యొక్క స్మరణ కాళికామాత యొక్క ఆశీస్సులు మనకు కావాలన్నట్లయితే ఈ కిందెమ్మను సంప్రదించినట్లయితే మీకోసం ప్రత్యేకంగా కాళాభైరవ హోమా కార్యక్రమం చేయించి వీడియో కాల్ ద్వారా చూపించి ప్రసాదంగా మీకు ఏర్పాటు చేయడం జరుగుతుందని చెప్పి గమనించాలి ఈ యొక్క పాత్ర కంచు పాత్ర అంటే కంచు మోగినట్టు కనకమ్ము మోగదు గదరాసుమతి అని చెప్పి చెప్తూ ఉంటారు ఈ యొక్క పాత్రను మనం ఒక్కసారి గమనించినట్లయితే ఈ యొక్క పాత్రలో పన్నెండు రాసులను అచ్చువేయడం జరుగుతుంటుంది ఈ పాత్రతో ఉపయోగాలను ఒక్కసారి మనం తెలుసుకుందాం ఇలా ఒకసారి శబ్దం చేసినట్లయితే ఓంకార శబ్దం రావడం జరుగుతూ ఉంటుంది ఓంకార శబ్ద ధరితాన్ని మనం ఇంట్లో ఏర్పాటు చేసుకోవడం వలన మనిషి శరీరంలో ఉండబడినటువంటి షట్చక్రాలు చేసుకోవడం గృహంలో ఉండబడినటువంటి జ్యేష్ఠాదేవి బయటికి వెళ్ళిపోవడం గ్రామంలో దేశంలో సంచరించేటువంటి మహాలక్ష్మీదేవి అమ్మవారు గళ్ళు గళ్ళు అంటూ మన ఇంటికి రావడం ఇంట్లో లక్ష్మీదేవి స్థిర నివాసంగా ఉండడం నరదృష్టి శత్రు ప్రభావాలు ఆర్థిక ఇబ్బందులు తొలగిపోతాయని చెప్పి గమనించాలి అలాగా ప్రతిరోజు ఉదయం పూజ చేసుకున్న తర్వాత ఉదయం పన్నెండు సార్లు సాయంత్రం పన్నెండు సార్లు ఆ యొక్క శబ్దం చేయడం వలన అద్భుతమైన ఐశ్వర్యం మన సొంతమవుతుందని చెప్పి గమనించాలి అలాగనే ఈ అక్షయ పాత్రతో పాటి కాళభైరవ స్వామి యొక్క పిరమిడు డాలరు కంకణము మీకోసం ప్రత్యేకంగా కాళభైరవ హోమ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయించడం ఒక కాళభైరవ సౌభాగ్యం ముడుపును కట్టడం కుష్మాణ దీపాన్ని ఏర్పాటు చేయడం ఇదంతా కూడా వీడియో కాల్ ద్వారా మీకు ప్రత్యక్ష ప్రసారం చూపించడం జరుగుతుందని చెప్పి గమనించాలి అలాగనే ఇరవై ఏడు రకాల వస్తువులతో దిష్టి తీయించడం కూడా జరుగుతుందని చెప్పి గమనించాలి అలాగా ఈ యొక్క పాత్రను ఎవరైతే సొంతం చేసుకుంటారో పన్నెండు నెలలు ఒక్కొక్క నెలలో ఒక్కొక్క రకమైన కాళభైరవ స్వామి వారు ఉంటారు కనుక ఆ కాళభైరవ స్వామి వారి యొక్క పూజా కార్యక్రమం చేయించినప్పుడు మీ గోత్రనామాలు కూడా చెప్పడం జరుగుతుందని చెప్పి గమనించాలి ఆసక్తి గలవారు ఈ కిద్రెమర్ని సంప్రదించి అక్షపాతను సొంతం చేసుకోగలరు కాలభైరవ హిమాలయ సముద్రపు సైందవలవన దీపం అంటే ఉప్పులందు సైందవలవణం ఉప్పు వేరయ్య అని చెప్తారు మనము ఏదైనా ఉప్పు లేకపోతే రుచులు రావు కూరలు అందుకే అప్పు చేసైనా ఉప్పు కొనమంటారు కానీ అది ఎలాంటి ఉప్పు కొనాలి సైంధవ అంటే హిమాలయాల ప్రాంతాలలో మినిమం ఒక నూరు నుంచి నూట ఇరవై ఐదు సంవత్సరాలు పడుతుంది ఈ యొక్క ఉప్పు తయారవడానికి ఆయుర్వేదంలో ఈ ఉప్పు రారాజు అంటే ఈ యొక్క ఉప్పును ఏర్పాటు చేసుకోవడం వలన మనం ఇంట్లో ఏదైనా కూరలు కానీ కూరగాయలు కానీ ఆహార ఉత్పత్తులు తయారు చేసేటప్పుడు యొక్క సైన్వలవణాన్ని వేసుకోవడం వలన సంపూర్ణమైనటువంటి ఆయురారోగ్యాలు ప్రసాదిస్తాయి ప్రసాదిస్తాయని చెప్పి మనకు వేదాలు ఆయుర్వేదము చరక సంహిత లాంటి మనకు పుస్తకాలు తెలియజేస్తున్నాయి ఇక్కడ ఈ మనం కనిపిస్తున్నటువంటి యొక్క ఈ ఒక్క ఉప్పు దీపాన్ని ఇంట్లో పెట్టుకోవడం వలన ఎలాంటి ఉపయోగాలు సవివరంగా సంపూర్ణంగా తెలుసుకుందాం చుట్టూ ఒక్క ముప్పై మీటర్లు అంటే ఎత్తులోకి భూమిలోకి లెఫ్ట్ రైటు ఈస్ట్ వెస్ట్ నార్త్ సౌత్ అంటే ఎనిమిది వైపులా ఈశాన్య తూర్పు ఆగ్నేయ దక్షిణ నైరుతి పశ్చిమ వాయువ్య ఉత్తర దిగ్భాగము పైకి కిందికి చుట్టూ ఒక ముప్పై మీటర్ల వరకు ఈ యొక్క పొగ ద్వారా ఈ ఉప్పు కరిగిపోతూ మనకు ప్రశాంతమైన వాతావరణాన్ని కలిగిస్తుంటుంది అంటే ఇంట్లోకి రాగానే అంటే బయట ఎన్నో పనుల చేత ఎన్నో రకాలుగా ఇంట్లోకి రాగానే ఈ యొక్క ఉప్పు యొక్క గాలిని సోకడం వలన ముందు మనకు మనశ్శాంతి కలుగుతుంది కానీ మీ వ్యక్తిగత జాతకం తెలుసుకోవాలనుకుంటున్నారా మీ యొక్క పేరు పుట్టినటువంటి తిథి అంటే డేటు నెల సంవత్సరం సమయం రాసి మీరు వాట్సాప్లో పంపించగలిగినట్లయితే సంపూర్ణంగా వంద సంవత్సరాల జాతకాన్ని రాసి పంపించి మీరు పుట్టినప్పుడు గ్రహ గమనాలు ఎలా ఉన్నాయి ప్రస్తుత కాలమాన ప్రకారంగా గ్రహాలు ఎలా ఉన్నాయి రాబోయే కాలంలో ఎలా ఉండబోతున్నాయో భూత భవిష్యత్ వర్తమానాన్ని తెలియజేయడం జరుగుతుందని చెప్పి గమనించాలి చాలామందికి పుట్టినటువంటి కాల సమయంలో డేట్ ఆఫ్ బర్త్లు లేనటువంటి వారికి పేరు యొక్క మొదటి అక్షరాన్ని అనుసరిస్తూ రాశిని తెలియచేస్తూ గ్రహ సంచార స్థితిని తెలియచేస్తూ భూత భవిష్యత్ వర్తమానాన్ని గవ్వల ద్వారా అనగా రమణ శాస్త్రం ద్వారా కాళభైరవ ఉపాసన చేత మీకు తెలియజేయడం జరుగుతుంది ఆసక్తికరవాళ్ళు మన యొక్క జాతకాన్ని ముందస్తుగా తెలుసుకొని భవిష్యత్తులో ఎలాంటి మార్పులు మంచి మార్పులు రాబోతున్నాయి ఎలాంటి అడ్డంకులు ఉన్నాయో తెలుసుకొని జీవిత గమన ప్రయాణంలో మనం ప్రయాణం చేయగలిగినట్లయితే అద్భుతమైనటువంటి జీవితాన్ని ఆస్వాదించడం ఆనందకరమైన జీవితానికి మనము స్వాగతం పలకడం అష్ట కష్టాలకు స్వస్తి పలకడం అస్త ఐశ్వర్యాలకి స్వాగతం పలుకుతామని చెప్పి గమనించాలి కనుక మీ వ్యక్తిగత జాతకం తెలుసుకోవాలనుకుంటున్నట్లయితే ఈ కింది నెంబర్ని వాట్సప్ ద్వారా కానీ ఆన్లైన్ ద్వారా కానీ ఫోన్ కాల్ ద్వారా కానీ అపాయింట్మెంట్ తీసుకొని సంప్రదించగలరు అందరికీ ఆధ్యాత్మిక సలహాలు సూచనలు ఇవ్వడం జరుగుతుందని చెప్పి గమనించాలి అలాగనే మీ అబ్బాయికి కానీ అమ్మాయికి కానీ ఎంత ప్రయత్నం చేసినా వివాహం అవ్వడం లేదా ఎందుకు వివాహం అవ్వడం లేదు జాతకంలో ఎలాంటి యోగాలున్నాయి ఎలాంటి దోషాలున్నాయి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం వచ్చటి వధువు కానీ వరుడు యొక్క జాతకాన్ని మన యొక్క అబ్బాయి అమ్మాయి జాతకాన్ని గణాలు గుణాలు ఎలా కలుస్తున్నాయో తెలుసుకుందాం వివాహ తదనంతరం వీరి యొక్క వైవాహిక జీవితం సంతాన యోగము గృహయోగము వ్యాపార యోగము సామ్రాజ్య పట్టాభిషేక యోగము అలాంటి ఎన్ని యోగాలు ఉన్నాయో కూడా ముందస్తుగా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం అలాగనే భార్యాభర్తలు తరచుగా గొడవపడడం ఎవరికి వారే యమున తీరే అన్నట్టుగా ఉండడం ఒకరు చెప్తే మరొకరు వినకపోవడం పెద్ద మనుషులని పంచాయతీ అని విడివిడిగా ఉండడం అలాగనే నిత్యము పోలీస్ స్టేషన్లు కోర్టు సమస్యలతో బాధపడుతున్నారా మీరు ఒక్కసారి భార్యాభర్తల యొక్క జాతకాన్ని ఒక్కసారి పంపించినట్లయితే చిన్న చిన్న అడ్డంకులను తొలగించుకునే ప్రయత్నం చేసుకొని పార్వతీ పరమేశ్వరులు ఎలా కలిసి ఉంటున్నారో అలా కలిసి ఉండేటటువంటి సలహాలు సూచనలు ఇవ్వడం జరుగుతుంది అని చెప్పి గమనించాలి అందరికీ శుభం జయం లాభం జరగలను కోరుకుంటూ ఆశీర్వచనం శతమానం భవతి శతాయు పురుష సతేంద్రియ ఆయుష్యేంద్రియే ప్రతిష్టతి ధనం ధాన్యం బహుపత్రలాభం శత సంవత్సరం దీర్ఘమాయ జనాఖినోవీ లోకా సమస్త సుఖినో నవరాత్ర దేవత అర్పణమస్తు హరి ఓ ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి షేర్ చేయండి మా యొక్క ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి అందరికన్నా ముందుగా మీ వ్యక్తిగత జాతకం తెలుసుకోవాలనుకుంటున్నారా అందరికన్నా ఆధ్యాత్మికమైన సలహాలు ముందస్తుగా మీరే వినాలనుకుంటున్నారా అయితే పైన ఆల్ అనే బటన్ను తెలియచేయండి అలాగనే ఘంటసింహాలు కూడా ప్రతి చేయండి ఈ ఆధ్యాత్మిక భక్తి సమాచారాన్ని భగవద్బంధువులకు మిత్రులకు స్నేహితులకు మీరు ఎవరి క్షేమాన్ని అయితే కోరుకుంటున్నారో లేకుంటే మీ క్షేమాన్ని ఎవరైతే కోరుకుంటున్నారో వారికి కూడా ఈ వీడియోను ఫార్వర్డ్ చేసి భగవంతు యొక్క పొందగలరు